రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటిగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారేడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలో. నాసా రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ ని, తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్లి సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క ఆ సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్ లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్ గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి మొత్తం బాంబు బ్లాస్ట్లు అన్ని డాక్టర్లు, నలుగురు ఆరుగురు డాక్టర్లు లేకుండా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం.
ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆ పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకుని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క ఆ కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే ఆ వీళ్ళు ఓల్డేజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్ గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టులో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్ యాక్సిడెంట్స్, చాలా మందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యూటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క ఆ గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడం, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తానన్నటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎన్ని ఆగస్టు పన్నెండవ తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు.
అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల భూచండాల యోగము, తర్వాత ఈ ఈ ఇంట్లో మనము మీ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క ఆ అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం. ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి, వీళ్ళకి morning alignment of four planets, morning ఉదయమే కలిస్తే ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్ను మకర రాశి, ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అప్పుల బాధలు తీరిపోతాయి. చాలా అప్పుల బాధలు ఉన్నాయండి మాకు, అప్పులకి మేము ఇచ్చినటువంటి వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వడం లేదండి అనేటటువంటి వాళ్ళు కూడా మీకు ఇవ్వడం జరుగుతాయి. మరి ఈ రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటి విస్తృతంగా జరుగుతున్నాయి. మరి అటువంటి గొడవలన్నిటిలో కూడా మనము ఎందువల్ల అంటే కోర్టులకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి గ్రహాలన్నీ కూడా మన అధీనంలో ఉంటాయి అని అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి భార్య మామగారి మీద కోపంతో భార్యల మీద కేసులు వేసుకొని మీరు కేసు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా ఆదాయాలు పెరుగుతున్నప్పటికీ కూడా ఖర్చులు అనేకము అవడము చాలా ఆ భయభ్రాంతులు వేస్తున్నారు అనమాట. అలాగే అంత ఖర్చులు చేస్తారు మీరు. ఇకపోతే భార్య ఒక చోట, భర్త ఒక చోట, ఉద్యోగాల రీత్యా ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయ్యి మంచిగా అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క గురుడు పదకొండు మార్చిన మనకి కొన్ని మిథున రాశిలోకి డైరెక్ట్ అవడం కారణంగా మనకి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వాళ్ళకి మనం శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క ఇరవై ఏడు జూలైన మనకి శని రెట్రోగ్రేడ్ అయి మీనరాశిలో రెట్రోగ్రేడ్ అవుతాడు. కాబట్టి ఆ శని మనకి అనుకూలంగా అయ్యి ఇనప వ్యాపారాలు, స్క్రాప్ వ్యాపారాలు, ఐరన్ కంపెనీస్ లో, ఫుడ్ ఫ్యాక్ట్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటి కంపెనీస్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థుల దగ్గరకు వచ్చినప్పుడు విద్యార్థులు ఇంకా బాగా చదవాలి, పర్వాలేదు, ఎనభై పర్సెంట్ మార్కులు మీరు సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగాల్లో క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారికి విద్యార్థులు ఎవరైతే లవ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి అందరికీ కూడా పెళ్లిళ్ళు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి చక్కగా రన్నింగ్ చేసేటటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా కనుక చేసుకోకపోతే మనం నష్టపోయేటటువంటి అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఒకే దాన్ని నమ్ముకొని ఒకే చోట ఉంటూ ఒకే రకంగా చక్కగా వ్యాపారం చేసుకున్నటువంటి మకర రాశి వాళ్ళకి వ్యాపారాలు బాగా వెళ్తాయి. లేకపోతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి కొన్ని పరిహారాలు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క commercial tax, income tax, revenue, post office ఇలాంటి ప్రైవేట్ కమ్యూనికేషన్స్ అంటే ఎయిర్టెల్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా మీకు ప్రమోషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, జర్నలిస్టులకి, యాంకర్లకి పెళ్లిళ్ళు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో రాణింపు అనేటటువంటిది ఉంటుంది. సినిమా రంగంలో అలాగే టీవీ ఆర్టిస్టులు లా ఉన్నటువంటి వాళ్ళు, ప్రొడక్షన్ కెమెరా టెక్నీషియన్స్ మొత్తం అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా కాస్త నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఇరవై ఐదు నవంబర్ తర్వాత ఈ నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అప్పటిదాకా ఎవరికైతే మందు అలవాటు ఉందో వాళ్ళు మందు మానలేరు. ఈ విధంగా ఈ యొక్క ఆరోగ్య సమస్యల దగ్గరకు వచ్చేసరికి మకర రాశి వారికి అందరికీ కూడా మానసిక ఇబ్బందులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం. దూర ప్రయాణాలు చేస్తారు, అలాగే ఆ విహార యాత్రలు చేస్తారు, వేరే వేరే దేశాలకు వెళ్ళి చాలా ఇవి చూడాలి అవి చూడాలి అని మీరు వెళ్తూ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఇంకా పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మకర రాశి వారికి అందరికీ కూడా వీళ్ళ సోదరులు బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు, కానీ మీ పట్ల విశ్వాసంతో ఉండరు. కాబట్టి ఈ యొక్క ఆ రాహు నవంబర్ ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి వచ్చిన తర్వాత జన్మంలోకి రావడం ద్వారా మిమ్మల్ని మీరే నమ్ముకోకపోవడము, మీ ఆత్మవిశ్వాసం దెబ్బతినడము, తర్వాత ఈ యొక్క దూర ఆలోచనలు దురాశతో ఎక్కువగా ఆలోచించడము and brain less brainless activities లో అడుగు పెట్టడము, వాళ్ళ బుర్ర లేకుండా మీరంతా కూడా వ్యాపారాలు ఇలాంటివన్నీ చేయడము, వాటిల్లో దూకము చేస్తారు. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే అష్టమ కేతు నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఆత్మహత్య చేసుకోవాలని మీరు అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు అనేక రకమైనటువంటి సమస్యలతో. కాబట్టి ఒంటరిగా ఉండకండి. మామూలుగా ఎప్పుడు చూసినా మీ ఫ్రెండ్స్ తో ఉంటూ ధైర్యంగా ఉంటూ జపం చేసుకుంటూ ఉండండి. ఆత్మబలాన్ని పెంచుకోండి. అలాగే ఇవన్నీ కూడా రాశి బలాలను బట్టి కోటాను కోట్ల మందిని మనం పరిగణలోకి తీసుకొని చెప్పేటటువంటిది. మీ వ్యక్తిగత జీవితంలో మీరు నిజంగా ఆత్మహత్య చేసుకుంటారా, చేసుకోరా, లేకపోతే మీకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, డబ్బులు బాగా ఎప్పుడు పెరుగుతాయి, పిల్లలు ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది, పిల్లలు ఎప్పుడు పుడతారు, ఇలాంటివన్నీ కూడా సో సంక్షిప్తంగా మీరు సంపూర్ణంగా మీరు జాతకాలు తెలుసుకోవాలి అంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం కూడా చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు మినుము ఉలవల్ని ఆవు రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణికి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలుగుతుంది. శతమస్తు.